Friends, welcome to my channel పూలవనం మనోహరం. వావ్, చూసారా మధుకామిని? చెట్టు నిండా పువ్వులే పువ్వులు, చక్కని పరిమళం. ఇంకేం కావాలి మొక్కల ప్రియులకు? ఇంచక్క వర్షాకాలం వచ్చేసింది. గార్డెన్ బిగినర్స్ అందరూ తప్పకుండా పెంచుకోవాల్సిన మొక్క ఈ మధుకామిని. మధుకామిని డార్క్ వెరైటీ, తీగ వెరైటీ కూడా ఉంటుంది. మధుకామినికి సాయిల్ వెల్ డ్రైన్డ్గా ఉండాలి, అంటే కొద్దిగా కోకోపీట్, ఇసుక శాతం కూడా ఉండాలి. పెస్ట్ విషయానికి వస్తే చాలా తక్కువే అని చెప్పాలి. ఇక మెన్యూర్, పువ్వులు అయిన వెంటనే కొద్దిగా మెన్యూర్ ఇస్తూ ఉంటే చాలు, మళ్ళీ చక్కగా బ్లూమింగ్ వచ్చేస్తుంది. కాఫీ వాటర్, బియ్యం కడిగిన నీళ్లు, పప్పు కడిగిన నీళ్లు ఇస్తూ ఉండవచ్చు. చిన్న కుండీల్లో కూడా చక్కగా బుషీగా పెంచుకోవచ్చు. తీగ వెరైటీకి ఏదైనా ఆధారం ఇస్తే చక్కగా పొడవుగా పెంచుకోవచ్చు. గిన్ని మాలతీలాగే ఇది కూడా మంచి సువాసనతో గార్డెన్ అంతా మంచి వాతావరణాన్ని ఆహ్లాదకరంగా ఉంచుతుంది. మధుకామిని చక్కటి బోన్సాయిగా కూడా పెంచుకోవచ్చు. ఇందులో మినీ కామిని, టేబుల్ కామిని, మైక్రో మినీ కామిని అని అనేక రకాలుగా కూడా దొరుకుతూ ఉంటాయి. వీటికి కొన్నిటికి చిన్న చిన్న ఆకులు, కొన్నిటికి పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి. చెట్టు నిండా పువ్వులతో కళ్ళు తిప్పుకోలేనంత అందంగా సువాసనలు వెదజల్లే ఈ మధుకామినిని కొమ్మల ద్వారా కూడా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ట్రై చేయండి. Friends, please subscribe my channel, like, share and comment. Thank you. Friends, welcome.